హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాము. ముందుగానే మా అమ్మ అయితే పొద్దున్న లేవగానే చకచక చక అయితే దొండకాయ అయితే కట్ చేసింది. చూడండి, ఈ విధంగా కట్ చేసింది. దానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ రెడీ చేసింది. నేను లేవకముందే ఏందో అనుకున్నా, ఏం చేస్తున్నా అంటే దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నా అన్నది. ఇవాళ ఏదో అలా అలా ట్రై చేస్తుంది మా అమ్మ కూడా. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో చేస్తే మేము ట్రై చేస్తాం చేయడానికి. ఇప్పుడైతే ఏంటంటే ఫ్రెండ్స్, దొండకాయ అయితే కట్ చేసి నూనెలో అయితే ఈ విధంగా అయితే మనం వేసుకొని మంచిగా కొంచెం ఈ విధంగా వేసుకొని నూనెలో అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ మనం ఏం లేదు ఫ్రెండ్స్, మనము గుత్తొంకాయ అయితే ఎలా అయితే చేస్తామో సేమ్ యాజ్ అట్లానే చేయాలి. చూడండి, నూనెలో వేసినప్పుడు ఈ విధంగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా టేస్ట్ వస్తుంది. చాలామంది అంటే హెచ్చిపచ్చిగా అట్లనే వేసేస్తారు. అలా కాకుండా మా అమ్మ చేసినట్టు చేయండి, సూపర్గా వచ్చింది. ఇవాళ అయితే నేను మధ్యాహ్నం తిన్నా, భలే టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఏమో అనుకున్నా కానీ ఫస్ట్ టైం తిన్నా ఇది మసాలా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్కి కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. చూస్తున్న వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి. చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ లైక్స్ అయితే వస్తలేరు. మీరు సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం రెడీ చేసింది మా అమ్మ. ఇప్పుడైతే ఇవి అయితే అయిపోయినట్టునేమో తీస్తుంది. తీసినాక మసాలా అన్నీ నూరుకుంది, మిక్సీకి వేసి అన్నీ చూపిస్తాను మీకు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి.
వేసింది కలర్ ఒక కలర్ వస్తే బాగుంటుంది కదా.
ఇప్పుడైతే నూనెలో అయితే ఇది వేయించుకుంది చూడండి. ఈ విధంగా మనకి ఈ కలర్ అయితే రావాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చూడండి ఎలా అయినాయో. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, అంటే ఇదే సేమ్ ఎలా చేయాలనేది షార్ట్ వీడియో పెట్టాను, అది కూడా చూడండి.
చాలా బాగుంటుంది.
సేమ్ ఇదే ఉంటుంది. షార్ట్ వీడియో ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మీరు ఇది లాంగ్ వీడియో అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా మనము నూనె అయితే వేయించుకోవాలి. తర్వాత పల్లీలు చకచక చకచక అటు ఇటు వేయించుకుంటే అయిపోతుంది పల్లీలు. చూడండి ఈ విధంగా. ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, ఒక దొండకాయలు వచ్చేసి ఒక పావు కిలో దొండకాయలకి ఒక కొన్ని చటాక్ పల్లీలు ఆ విధంగా తీసుకోండి. ఇవి వచ్చేసి మెంతులు అనమాట ఫ్రెండ్స్. కొంచెం మెంతులు కూడా వేస్తుంది, ఎక్కువ ఏం లేదు, కొంచెం లైట్గా తీసుకుంది మెంతులు. మెంతులు కూడా కొంచెం పెంక మీద అటు ఇటు చకచక అయితే వేయించుకోవాలి.
మెంతులు అవి
ఇప్పుడైతే అన్నీ మిక్స్కి అయితే వేస్తుంది. చూడండి, పల్లీలు వేసింది. ఇప్పుడు ఒకటొకటి చెప్తా చూడండి. కొద్దిగా పసుపు వేస్తుంది. ఏంటంటే మనము అన్ని కూరలు కాకముందే ఇవన్నీ మసాలాలు అయితే ఇది వేసుకోవాలి.
కారం ఓ చెంచాడు,
ఇప్పుడైతే కొంచెం కారము తగినంత, మీరు ధనియాల పొడి,
ధనియాల పొడి ఒక చెంచా, ధనియాల పొడి
ఇప్పుడు వచ్చి జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని మనం మిక్స్కి పట్టుకుంటే పేస్ట్.
మెంతులు ఓ చెంచాడు, ఇంకా చింతపండు తగినంత ఉప్పు, అన్నీ మిక్సీకి పట్టుకో.
చూసారు కదా, ఈ మెంతులు అనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు. ఉప్పు ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ కొంచెం తక్కువ వేసుకోవాలి. మనము కూర నీళ్ళు వాటర్ వేసినప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి వేసుకొని టేస్ట్ అయితే చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇప్పుడైతే చూడండి, అది పౌడర్ చేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. సేమ్ మనం గుత్తొంకాయ వండినట్టే ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది.
చూడండి, ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. దానికి కావాల్సింది ఏంటంటే ఇందాక నూనె అయితే దొండకాయలు వేయించిన నూనెనే కొంచెం అయితే వేసుకుంటున్నాము.
పడుతుంది.
చూస్తారు కదా, కొద్దిగానే వేసుకోవాలి నూనె, మరి ఎక్కువ వేసుకోవద్దు. మీ ఇష్టం, మీకు తగినంత ఆయిల్. చాలామంది ఏంటంటే ఆయిల్ ఆయిల్ తింటారు, కొంతమంది నార్మల్గా తింటారు. నార్మల్ తింటే బెస్ట్. ఇంకా ఇప్పుడైతే మనము ఆవాలతో తాలింపు అయితే పెట్టుకోవాలి. చూడండి, కొన్ని ఆవాలు అయితే వేసుకున్నాము, ఎక్కువ కాదు, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని మనం తాలింపు అయితే పెట్టుకోవాలి.
కళ్యామాకు
చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఉల్లిగడ్డ కొంచెము రెడ్గా వచ్చే విధంగా ఉండాలి. కొందరు ఏంటంటే ఎచ్చిపచ్చిగానే వేసేసి అన్నీ వేసేస్తుంటారు, ఎచ్చిపచ్చి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం పసుపు,
ఇందాక మనం అప్పుడు మిక్సీలో వేసుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొద్దిగా పసుపు వేసుకోవాలి, తాలింపు కాబట్టి. కొంచెం అల్లం కూడా వేసుకోవాలి.
అల్లం పేస్ట్,
అల్లం వచ్చేసి ఒక చెంచాడు. ఏంటంటే ఇంట్లో నూరుకున్న అల్లం కాబట్టి చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఎక్కువ మళ్ళీ అల్లం వాసన రాగలది. ఈ విధంగా ఇప్పుడైతే దొండకాయలు వేయించుకున్నాం కదా నూనెలో, ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏం చేస్తాం, ఇంకేం మసాలా పట్టిన మసాలాలు దీంట్లో వేసుకోవాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడైతే మసాలా వేస్తున్నాం, చూసారు కదా, ఈ విధంగా అయితే మసాలాలు వేసుకోవాలి.
నీళ్ళు వేసి
ఇంక అంతే, ఇంకేం లేదు ఫ్రెండ్స్. వేసుకున్న కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత పైన కొత్తిమీర అన్నీ వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే కూర. గరం గరం అన్నం తినాలి, మస్తు ఉంటుంది, సూపరు సూపరు. ఇంకా చూసారు కదా, కొంచెం వాటర్ అయితే వేసుకున్నాము. అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్ చేసుకోవచ్చు, ఎక్కువ రిస్క్ ఏం లేదు ఈ కర్రీ.
దానికి సరిపడినంత వాటర్ పెడితే బాగా ఉడుకుతుంది. నూనె తేలుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తాము, అయిపోయింది కర్రీ. చూసారు కదా, అంతే సింపులే, కానీ అన్నీ తెచ్చుకుంటే కష్టము.
రెడీ.
కొంచెం ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చేస్తాము.